హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Ramzan పండుగ జరుపుకున్న ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇంకొకసారి ఈద్ ముబారక్ అండి. మేము కూడా ఈ ఈద్ని చాలా బాగా జరుపుకున్నాము. ఇలాగ మా ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ విధంగా షీర్ ఖుర్మాని ప్రిపేర్ చేసి ఇచ్చాను. ఈ sheer khurma కోసం ముందుగా అన్ని డ్రై ఫ్రూట్స్ని నానబెట్టుకొని పీల్ ఆఫ్ చేసేసుకొని అన్నీ చక్కగా ఫ్రై చేసేసుకొని ఘీలో, అలాగే ఈ సన్న సేమియాని కూడా చక్కగా ఫ్రై చేసేసుకొని పది లీటర్ల పాలను వేసుకొని చక్కగా బాగా మరగబెట్టేసి కుంకుమ పువ్వు వేసుకొని కండెన్స్డ్ మిల్క్, చక్కెర వేసుకొని చక్కగా బాయిల్ చేసేసి ఇంట్లో తయారు చేసుకున్న కోవాను కూడా తీసేసుకొని కోవాను కూడా పాలలో కలిపేసుకొని వేసుకొని చిక్కగా బాగా ఒక పది నిమిషాలు మరగబెట్టుకున్నాను. తర్వాత కొన్ని నట్స్ని యాడ్ చేసుకున్నాను. తర్వాత యాలకుల పొడి, కాస్త కేవరా వాటర్ వేసుకున్నాను మంచి ఫ్లేవర్ కోసం. అలాగే సేమియాను కూడా వేసుకొని ఐదు నిమిషాలు చక్కగా ఉడికిపోయే వరకు కూడా ఉడికించేసుకొని ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని నేను దీన్ని చల్లారనివ్వడం కోసం పక్కన పెట్టేశాను. మరి ఈ లోపల నేను ఈద్ నమాజ్ చేసేసుకొని తర్వాత ఎవరెవరికి ఇవ్వాలో బాక్సెస్లో తీసుకొని మళ్ళీ కొన్ని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని చక్కగా మేము మా పిల్లలం వెళ్ళి స్వయంగా అందరికీ ఇచ్చొచ్చామండి. వాళ్ళందరూ కూడా మాకు ఈద్ విషెస్ని తెలిపారు. మరి మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.